జగన్ 2.0 ఎప్పుడైతే ప్రకటన చేశాడో అప్పటి నుంచి ఎల్లో మీడియా అయితే గిలగిలా కొట్టుకుంటూ ఉంది. ఎవరి తరహాలో వాళ్ళు ఆరోపణలు కూడా చేస్తున్నారు. కానీ ఈసారి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు 2.0 గట్టిగా అమలు చేయబోతున్నాడు అనేసి కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఎల్లో మీడియాలో పనిచేసే కొంతమంది జర్నలిస్టులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు 2.0 వేరేలా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి అనేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకంతా కూడా ఒక హెచ్చరిక కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు 2.0 ప్రకటన చేశాడో అప్పటి నుంచి వైసీపీ క్యాడర్ వాళ్ళ జోస్ చాలా పెరిగింది, చాలా పెరిగింది. ఎన్నికల్లో ఓటమి తర్వాత ప్రతిపక్షం కూడా లేదు. ఒక విధంగా చెప్పాలంటే ప్రతిపక్షంలో కూర్చున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను అధికార పార్టీలు ఏ విధంగా ప్రలోభాలకు గురి చేస్తున్నాయో మనం అందరం కూడా చూస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలనంతా కూడా తమ వైపుకు తిప్పుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రతిపక్ష పార్టీకి ఊరటిచ్చే అంశం ఏదైనా ఉంది అంటే ఇప్పుడు రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారి 2.0. అదేవిధంగా కొంతమంది నాయకులు, సీనియర్ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా చేరబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ ఏపీసీసీ చీఫ్ శైలజనాథ్ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా చేరబోతున్నట్టుగా తెలుస్తుంది. I think అన్నీ కుదిరితే ఈరోజే ఆయన జాయినింగ్ కూడా ఉండొచ్చేమో. జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు శైలజనాథ్ గారు ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకున్నాడు. గతంలోనే ఇలాంటి వార్తలు సోషల్ మీడియాలో గట్టిగానే చక్కర్లు కొట్టాయి. ఈసారి మాత్రం శైలజనాథ్ గారు ఆయన ఎంట్రీ మాత్రం పక్కా అనేసి తెలుస్తుంది. ఈరోజే ఉండొచ్చు అది కూడా. అదేవిధంగా గత డిసెంబర్లో కర్నూలులో జరిగినటువంటి ఒక వివాహ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారిని శైలజనాథ్ గారు కలవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారితో ఆప్యాయంగా మాట్లాడి ఆలింగనం కూడా చేసుకున్నాడు. దీంతోనే శైలజనాథ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం ఖాయమని చెప్పేసి ఆనాటి నుంచి గట్టిగానే వార్తలు అయితే వస్తున్నాయి. ఆయన కొంతకాలం గ్యాప్ తీసుకోవడం జరిగింది. రాజకీయాల్లో క్రియాశీలక నేతగా ఎదిగేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే సరైన వేదిక అని చెప్పేసి ఆయన నిర్ణయించుకొని ఆ పార్టీలో చేరేందుకు సిద్ధమైనట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే కూటమికి వ్యతిరేకంగా ఇప్పుడున్నటువంటి స్ట్రాంగెస్ట్ పార్టీ ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాంగ్రెస్ పార్టీయా ఇంకా దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
అదేవిధంగా శైలజనాథ్ గారు నిన్న హైదరాబాద్లో అనుకుంటా జేసీ దివాకర్ రెడ్డి కుమారుడు జేసీ పవన్ రెడ్డిని కూడా కలిశాడు. మేబీ అనంతపురం రాజకీయాల గురించి కూడా చర్చలు కూడా నడుస్తుంటాయి. ఆయన అన్ని వైపుల నుంచి డెసిషన్ తీసుకొని అన్ని వైపుల నుంచి కూడా వాళ్ళ స్నేహితులు అట్లా ఉంటారు కదా, అన్ని వైపుల నుంచి రాజకీయంగా చర్చలు కూడా జరిపిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో శైలజనాథ్ గారు చేరడానికి సిద్ధమైపోయాడు. ఈరోజు ఆయన చేరిక కూడా ఉంటుందనేసి వార్తలు అయితే వస్తున్నాయి. ఆయన చేరిక ఉంటే మాత్రం నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు 2.0 ఇంకొక లెవెల్లో ఉంటుందని చెప్పేసి కూడా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు.